హాయ్ అండి, ఏ స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రాక్షసుడి కోరిక తీర్చవే, నీకు పుణ్యం ఉంటుంది అంటూ ఒక్కసారిగా సీతను హత్తుకొని, బయట చీరలు నీకేం నచ్చలేదా, నేను సెలెక్ట్ చేసి పక్కన పెడతాను సరేనా అంటూ ఆమెని వదిలి లాక్ చేసి బయటికి వచ్చాడు రామ్. శౌర్య కంగారుగా ముందుకు వచ్చి, రే ఏంట్రా ఇది? ఏం లేదు, సీతకి చీరలు సెలెక్ట్ చేయాలి పదా అంటూ ముందుకు నడిచాడు. షాక్ నుంచి తేరుకున్న సీత ఎలా బయటకు వచ్చిందో తనకే తెలీదు. సీత సీత, హా బావా, ఏంటి ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదు బావా, వెళ్దామా? ఇంకా షాపింగ్ అవ్వనిదే. ఎక్కడికి? నువ్వేం సెలెక్ట్ చేసుకోలేదు కదా. ఎందుకు సెలెక్ట్ చేసుకోలేదు? ఇవన్నీ సీతనే సెలెక్ట్ చేసుకుందంటూ రామ్ సీత కోసం సెలెక్ట్ చేసిన చీరలన్నీ ఆమె భుజంపై వేశాడు. ఏంటి ఇవన్నీ ఎప్పుడు సెలెక్ట్ చేసుకున్నావు అని ఆది అడగగానే సీతకేం చెప్పాలో అర్థం కాక నుదుటిన పట్టిన చెమటను తుడుచుకొని, అది బావా నాంచుతావేంటి సీత, చెప్పు, మీ బావ అడుగుతున్నాడు కదా నవ్వుతూ అన్నాడు రామ్. అసలు ఈ రాక్షసుని ఎందుకు పుట్టించావు తండ్రి, నా ప్రాణం తీసేలా ఉన్నాడు అనుకుంది సీత. ఏంటి ఎందుకు పుట్టిస్తాడు నిన్ను? నన్ను సంతోషంగా బ్రతకమని దేవుడు పుట్టించాడు, నీ మట్టి బుర్రకి ఏం అర్థం కాదు కదే అనుకున్నాడు రామ్. సీత, ఆ బావా ఏంటి అలా ఉన్నావు, ఇవన్నీ నీకు నచ్చాయా? అస్సలు నచ్చలేదు బావా రామ్ని చూస్తూ అంది. అదేంటి నచ్చలేదా సీత, మరి నచ్చాయని తీసుకున్నావు అని పైకి నవ్వుతూ చూపులతోనే, ట్రయల్ రూమ్ సంగతి మీ బావకి చెప్పనా, నీకు దండం పెడతాను, నువ్వేంటయ్యా బాబు ఇలా తగులుకున్నావు అనుకుని, అవును బావా నాకు నచ్చే తీసుకున్నాను, ముందు పద మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. ఏమైంది? ఆది వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాము, సీత ఏంటి అలా ఉంది, తనకు నిన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదా ఏంటి? ఏదో చేయాలన్న పేరుకి షాపింగ్ చేసి నీతో టైం స్పెండ్ చేయటం మానేసి ఏదో ఇష్టం లేనట్టు ప్రవర్తిస్తుంది. అలా నేను చెప్పానా? నువ్వు చెప్పకపోయినా నీ ముఖం చూస్తే తెలుస్తుంది కదా. అదేం లేదు రామ్, సీత బాగానే ఉంది. ఏమో అది బహుశా నేను ఈ మాల్కి రావటం తనకి ఇష్టం లేదేమో. సరే మీ ఇద్దరు షాపింగ్ కానివ్వండి, శౌర్య పద మనం వెళ్దామని రామ్ అనగానే, అయ్యో రామ్ ఉండు, మీరు వస్తే సీత ఎందుకు ఇష్టం లేనట్టు ఉంటుంది, అలాంటిదేం లేదు, పదండి షాపింగ్ చేసుకుందామని ఆది అనగానే రామ్ సన్నని నవ్వు నవ్వి గర్వంగా సీతను చూశాడు. సీత కోపంగా చూసింది. సరే ఆది వెళ్తాను, ఆఫీస్ ఉంది, షాపింగ్ తర్వాత చేస్తాను బాయ్ అని చెప్పి శౌర్యతో పాటుగా అక్కడి నుంచి వెళ్ళాడు రామ్. అసలు ఎందుకు వచ్చినట్టు, ఎందుకు వెళ్తున్నట్టు? వాడు అంతే బాబా, మెంటల్ వచ్చింది, అందుకే అలా బిహేవ్ చేశాడు, పద మనం వెళ్దామని ఇద్దరు గోల్డ్ షాప్కి వెళ్ళారు. సీత, సీత, హా నవ్య, ఏంటే షాపింగ్ చేసి వచ్చి అలసిపోయావా? ఇంతకేం కొన్నాడు ఆది? చీరలు చూపించు అని బెడ్ మీద కూర్చుంది నవ్య. అమ్మా ఏం షాపింగ్నే బాబు, తలనొప్పి వస్తుంది తెలుసా? ఏమైందే? ఏం చేయనే, మార్నింగ్ రామ్ షాపింగ్ మాల్కి వచ్చాడు. ఏంటి? అవును అంటూ జరిగిందంతా చెప్పింది సీత. ఏంటి సీత, సీన్ చేశారా? అవును, జస్ట్ మిస్, లేదంటే బావ చూస్తే నిజంగానే భయమేసింది తెలుసా? ఈ చీరలన్నీ వాడుకున్నవే, అన్నీ సెలెక్ట్ చేసింది కూడా వాడే. నిజంగా మతిపోతుంది వాడు చేసే పనులకి అంటూ జారిన జుట్టును ముడేసుకొని నవ్య పక్కన కూర్చుంది సీత. ఎంత కాదన్నా నీ భర్త కదే, ఆ మాత్రం చనువు ఉంటుంది నీ దగ్గర. ఏయ్ ఏంటి నువ్వు కూడా వాడి తరపున మాట్లాడుతున్నావు? వాడు చేసే చేష్టలకి చంపేయాలన్నంత కోపం వస్తుంది తెలుసా? అది సరే, తన కోరిక ఏంటో చెప్పాడు కదా, మరి రామిచ్చిన చీర కట్టుకుని టెర్రస్ పైకి వెళ్తావా? చచ్చినా వెళ్ళను, ఇప్పటికే నాకు చాలా బాధగా ఉంది, ఏడుపు కూడా వస్తుంది. రామ్ ఇచ్చాడన్న సంగతి బావకి చెప్పలేదు, చెప్తే నన్ను అర్థం చేసుకుంటాడు, కానీ మామయ్యకి విషయం తెలిస్తే ఇంకా అని రాని మాటలు అంటారు. ఆది, నిజమే, నువ్వు కామ్గా ఉండు, సరే చెప్పు, ఈ చీరలన్నీ నీకు నచ్చాయని నవ్య అడగగానే, రాక్షసుడు అయినా మంచి రాక్షసుడినే, నాకు నచ్చిన కలర్స్ అన్నీ సెలెక్ట్ చేశాడు, అన్ని చీరలు నాకు చాలా బాగా నచ్చాయని సీత సంబరపడిపోయింది. సరే పదా భోజనం చేద్దాం. ఆ ఫ్రెష్ అయి వస్తాను. ఇంతకీ బావెక్కడా? ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చిందని బయటికి వెళ్ళాడు. అయితే నువ్వు మామయ్య తినేయండి, నేను బావ వచ్చాక తింటానని చెప్పి టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళింది సీత. దీని పెళ్ళి ఎలా జరుగుతుందో తెలియదు కానీ అందరూ మాత్రం టెన్షన్గానే ఉంది అంటూ నవ్య వెళ్ళింది. ఫ్రెష్ అయి బయటికి వచ్చిన సీత డ్రెస్ వేసుకుని బయటికి వచ్చి ఆది కోసం ఎదురు చూస్తూ సోఫాలో కూర్చుంది. ఆఫీస్ పని పూర్తి చేసుకుని ఇంటికి వచ్చాడు ఆది. సీత, బావ వచ్చావా? అయినా ఏంటి ఈ టైంలో ఆఫీస్కి వెళ్ళావు? ఎలానో 10 రోజుల వరకు ఆఫీస్కి వెళ్ళాను కదా, అందుకే కొంచెం వర్క్ ఉంటే కంప్లీట్ చేసుకుని వచ్చాను. భోజనం చేసావా సీత? లేదు బావా, నీకోసమే వెయిట్ చేస్తున్నా. ఫ్రెష్ అవ్వు, భోజనం చేద్దాం. సరే అని ఆది తన రూమ్కి వెళ్ళాడు. అప్పటికే ఇదంతా చూసిన పరశురాం, సీత, మామయ్య వాడు భోజనం చేసి పడుకున్నాక నువ్వు ఒకసారి బయటికి రమ్మా, నీతో మాట్లాడాలి. ఏంటి మామయ్య చెప్పండి. ఇప్పుడు కాదని చెప్పాను కదా అంటూ పరశురాం తన రూమ్కి వెళ్ళగానే సీత ఆలోచిస్తూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంది. ఏం మాట్లాడాలి అంటున్నాడు మామయ్య, ఆది బావ కోసమా అనుకుని ఆలోచనలో పడింది. సీత, సీత, బావ వచ్చేసావా? దా భోజనం పెడతాను. ఏంటేదో ఆలోచిస్తున్నావు? ఏం లేదు బావా. నాన్న ఏమన్నా అన్నారా? లేదు బావా, నేను మామయ్య కోసం ఆలోచించడం లేదు.
మన పెళ్లి కోసం ఆలోచిస్తున్నా. నవ్వుతూ ఆదికి భోజనం వడ్డించింది. ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేశారు. సరే బావా, నాకు నిద్ర వస్తుంది, పడుకుంటాను. సరే సీత, నాకు ఆఫీస్ వర్క్ ఉంది, చేసుకుంటాను, గుడ్ నైట్ అని చెప్పి ఆది తన రూమ్కి వెళ్ళాడు. రూమ్కి వచ్చిన సీత పరశురాం మాటలకి ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతుండగా ఇంతలో ఫోన్ రింగ్ అవడంతో లిఫ్ట్ చేసింది. హలో, ఏంటి ఏంటి వాయిస్ హాట్గా వస్తుంది, మీ మామయ్య ఏమన్నా అన్నాడా? అదేం లేదు, కానీ నువ్వెందుకు ఫోన్ చేసావు? నా కోరిక తీర్చవే, చంపుతా, మూసుకొని ఫోన్ పెట్టు అంటుంది సీత. ప్లీజ్ రామ్ గారు, నా మూడేం బాలేదు, మళ్ళీ చేస్తానని కోపంగా ఫోన్ కట్ చేసి బయటికి వచ్చింది సీత. ఆది రూమ్లో లైట్ వెలగడం చూసి బావంకా నిద్రపోలేదనుకుని సోఫాలో కూర్చుంది. కాసేపటికి ఆది రూమ్లో లైట్ ఆఫ్ చేయడం గమనించి కామ్గా బయటికి వచ్చింది. అప్పటికే పరశురాం సీత కోసం ఎదురు చూస్తున్నాడు. పడుకున్నాడా మీ బావా? ఆ మామయ్య. భోజనం చేశారా ఇద్దరు? ఆ మామయ్య చేశాము. సరే కూర్చో, నీతో మాట్లాడాలి. చెప్పండి మామయ్య, ఆదిని పెళ్లి చేసుకోవటం నీకు ఇష్టమైనా? అదేంటి మామయ్య అలా అడుగుతున్నారు? నువ్వు నా ఇంటి కోడలుగా అడుగు పెట్టడం నాకు ఇష్టం లేదు సీత. పరశురాం మాటలకి సీత అలానే చూసింది. పెళ్ళి ఒకరిని చేసుకుని తన కాపురం మరొకరితో చేస్తాను అంటున్నావు. నీకు మంచి చెడ్డ కుటుంబం పరువు తెలియకపోవచ్చు, కానీ నాకు మాత్రం బయట ఎలా పలుకుబడి పరువు ప్రతిష్టలు ఉన్నాయి. నీకేమాత్రం నా మీద అభిమానం ఉంటే దయచేసి నా కొడుకుని నాకు అప్పగించి నువ్వు ఇల్లు వదిలి వెళ్ళిపో. ఇదే నువ్వు నాకు చేసే పెద్ద మేలు. మామయ్య, రామ్తో నువ్వు వేస్తున్న వేషాలు నాకు అన్నీ తెలుసు. నవ్యతో చెప్పినప్పుడు అన్నీ విన్నాను. చెప్పడానికి నీకు నోరు ఎలా వచ్చిందో తెలియదు, కానీ వినటానికి మాత్రం నాకు చాలా సిగ్గేసింది. అంతలోనే బాధ కూడా కలిగింది. నీ గురించి కాదు, ఇలాంటి దాన్ని నా కొడుకు ఎలా ప్రేమించాడు అని. మామయ్య అంటూ కంటి నిండా నీళ్లతో చూసింది సీత. ఎందుకమ్మా ఏడుస్తున్నావు? నిన్ను కొట్టలేదు, తిట్టలేదు, కామ్గా నా కొడుకును వదిలి మాకు దూరంగా పొమ్మని అంటున్నాను అంతే. ఏమ్మా నిన్ను పెంచిన పాపానికి ఈ మాత్రం సాయం చేయవా అని పరశురాం అనగానే సీత ఏడుస్తూ చూసింది. ఆది లేవకపోతే ముందే ఈ పని చేసి పెట్టు అమ్మా, నీకు పుణ్యం ఉంటుంది. అంత పెద్ద మాటలు ఎందుకులే మామయ్య, మీరు చెప్పినట్లు ఇల్లు వదిలి వెళ్ళిపోతాను. ఆ పనేదో ఇప్పుడు చేసి తగలడు. నేనే తప్పు చేశానని మామయ్య? ఎప్పుడూ కూతురుగా చూసుకునే మీరే ఇప్పుడు నన్ను ఒక పురుగులా చూస్తున్నారు. అలాంటి పనులు చేస్తున్నావు కదా, అందుకే పురుగులా చూస్తున్నా, ఇంకా దయచేయి అంటూ పరశురాం సీతకి రెండు చేతులు జోడించగానే, సరే మామయ్య, ఎవరికి చెప్పకుండా వెళ్ళిపోతా, మీ మాటను నేను కాదన్నా అంటూ ఏడుస్తూ తన రూమ్కి వెళ్ళింది సీత. అదేంటి అంకుల్ ఇలా మాట్లాడారు? సీత అంటే ఆయనకి పంచ ప్రాణాలు కదా, అలాంటిది బాధ పెట్టేలా ఎందుకు మాట్లాడారు? అంకుల్ మాటలు విని ఈ పిచ్చిది నిజంగానే వెళ్ళిపోతుందా అనుకుని నవ్య గబగబా సీత రూమ్కి వచ్చింది. ఏడుస్తూ బట్టలు సర్దుకుంటున్న సీతను చూసి, మీ మామయ్య మాటలు విని ఆదిని మళ్ళీ ఒంటరి వాడిని చేస్తావా నవ్య అంటూ షాక్గా చూసింది సీత. ఇంకా ఉంది.